ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఈ ఐదు రోజులలో ఇది జరిగి తీరాలి. చెంపలు పగిలిపోయే షాకింగ్ న్యూస్ అన్నమాట. గొడవ గొడవ జరుగుతుంది, నిందలు కూడా పడతాయి, మళ్ళీ కాళ్ళు కూడా పట్టుకుంటారు. సిద్ధంగా ఉండు అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించబోతున్నారు. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యల నుంచి బయటపడి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా జరగాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక బాబాగారు యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బిడ్డ, ఐదు రోజుల్లో ఏం జరుగుతుంది అని చెప్పి భయపడుతున్నావా? అసలు చెంపలు పగిలే షాకింగ్ న్యూస్ ఏంటా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటున్నావా? ఏం గొడవ జరగబోతోంది బాబా అని చెప్పి అడుగుతూ ఉన్నావా? ఎటువంటి నిందలు పడాల్సి వస్తుంది బాబా అని చెప్పి భయపడుతూ ఉన్నావా? కాళ్ళు ఎవరు పట్టుకుంటారా అని చెప్పి ఎక్కువగా లోతుకు వెళ్ళి ఆలోచన మొనస అంటే ఆలోచనని కొనసాగించావా? బిడ్డ, అసలు ఈ మాటలన్నింటికీ కూడా ఒక అర్థం అనేది ఉంది. అసలు ఈ సందేశం అనేదే కేవలం నీ కంట పడింది అంటే నిజంగా నిన్ను ఉద్దేశించి మాత్రమే చెప్పబడింది అని చెప్పి అర్థం. కానీ ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని కనుక నువ్వు గ్రహించలేకపోతే సందేశం అనేది విన్నా కానీ వృధా అయిపోతుంది. కాబట్టి నేను చెప్పే ఈ సందేశాన్ని జాగ్రత్తగా వినడం ప్రారంభించు. అప్పుడే ఇందులో ఉండే ఆంతర్యాన్ని నువ్వు గ్రహించగలుగుతావు. అప్పుడే నీకు పూర్తి వివరాలనేవి తెలుస్తాయి. అసలు అదంతా కూడా నీకు తెలియాలి అంటే ఒక చిన్న కథ చెప్తాను. కథ తరువాత అసలు విషయం చెప్తాను. కథలో నీకు నలభై శాతం అర్థమైతే అసలు విషయంలో అరవై శాతం అర్థమవుతుంది. ఏంటా అనుకుంటున్నావా? మొదటైతే కథ చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక వ్యక్తి చాలా చాలా పెద్ద కొండ ఎక్కుతాడనమాట. ఆ కొండ ఎక్కి ఆ కొండ మీద రెండు చేతులని కూడా చాచి, నాకు ఎవ్వరూ కూడా లేరు ఈ ప్రపంచంలో, అందరూ నన్ను మోసం చేశారు, అందరూ నన్ను వాడుకొని వదిలేశారు, నేను ఎవ్వరికీ కూడా నచ్చను, నేను ఏమైపోయినా నా కోసం ఏడ్చేవాళ్ళు ఎవ్వరూ లేరు అని చెప్పి ఆత్మహత్య చేసుకోవడానికి ఆ కొండ మీద నుంచి దూకబోతూ ఈ మాటలన్నీ కూడా పెద్ద పెద్దగా అరుస్తూ చెప్తాడనమాట. అదే కొండకి కొంచెం కింద ప్రాంతంలో ఒక బౌద్ధ గురువు కూర్చొని తను ఏంటంటే ధ్యానం చేసుకుంటూ ఉంటాడనమాట. ఇతని అరుపులకి అతని ధ్యానం కూడా డిస్టర్బ్ అయిపోతుంది. డిస్టర్బ్ అయిపోయి కళ్ళు తెరిచి చూస్తాడు, ఎవరా, ఎందుకు అరుస్తున్నారా, ఏం జరుగుతుందా అని చెప్పి. అలా చూసేసరికే ఆ యువకుడు కనిపిస్తాడు. వెంటనే అక్కడి నుంచి లేచి వెళ్ళి, ఏంటి నాయనా ఆత్మహత్య చేసుకుని చనిపోవాలి అని చెప్పి అనుకుంటున్నావా? ఏంటి నీ జీవితంలో కలిగే బాధేంటి? అసలు ఎందుకు ఆత్మహత్య చేసుకోబోతున్నావు, ఎందుకు చనిపోవాలి అనుకుంటున్నావు అని చెప్పి ఆ బౌద్ధ గురువు అయితే ప్రశ్నిస్తాడనమాట. అప్పుడు ఆ యొక్క యువకుడు ఏం చెప్తాడు అంటే, నాకంటూ ఎవరు లేరు స్వామి, నేను ఒక అనాథలాగా బ్రతుకుతూ ఉన్నాను. ఉండటానికి చెప్పుకోవడానికి అందరూ ఉన్నారు, కానీ అందరూ నన్ను మోసం చేశారు, నా మంచితనాన్ని అలుసుగా తీసుకున్నారు, నమ్మక ద్రోహం చేశారు, నన్ను కేవలం అవసరాలకి మాత్రమే వాడుకొని పక్కకు నెట్టేస్తూ ఉన్నారు. అది నేను తట్టుకోలేకపోతున్నాను, నేను భరించలేకపోతున్నాను, ఇది నా వల్ల కావడం లేదు అని చెప్పి చెప్తాడనమాట. సరే, ఆ బౌద్ధ గురువు అంటాడు, అందరూ మోసం చేశారని చెప్పి అంటున్నావు, అసలు నిజానికి నువ్వు మంచోడివేనా? నాకు నీ మీద కూడా అనుమానంగా ఉంది, నువ్వు మోసగాడివేమో అని చెప్పి అడుగుతాడనమాట. అవునా స్వామి, అలా అయితే ఒకసారి మా ఊరు రండి, మా ఊరు వచ్చి నా పేరు చెప్పి ఈ పలానా వ్యక్తి ఎటువంటి వాడు అని చెప్పి అడగండి. మా ఊర్లో అందరూ కూడా అబ్బాయి చాలా మంచివాడు అని చెప్పి చెప్తూ ఉంటారు, ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా నన్ను అవసరానికి వాడుకున్నారు కాబట్టి అని చెప్పి చెప్తాడు. ఏమోనయ్యా, నువ్వెంత చెప్పినా కూడా నాకైతే నీ మీద నమ్మకం లేదు. నువ్వు మా యొక్క ఆశ్రమానికి వచ్చి ఒక సంవత్సరం ఉండు, ఒక సంవత్సరం గడిచిన తర్వాత అసలు నీ యొక్క మంచితనం ఏంటో, నీ యొక్క నమ్మకమైన తత్వం ఏంటో నేను కనిపెడతాను అని చెప్పనేసరికి ఆ యొక్క యువకుడు సరేనని చెప్పి బౌద్ధ గురువు వెనకాల ఆశ్రమానికి బయలుదేరతాడనమాట. ఇక ఆశ్రమానికి బయలుదేరిన తర్వాత ప్రతిరోజు కూడా ఆ యొక్క గురువు చెప్పిన పని చేయడం, గురువుకి చక్కగా వండి పెట్టడం, గురువుని జాగ్రత్తగా చూసుకోవడం, ఇటువంటివన్నీ కూడా చేస్తాడనమాట. చూసారా గురువుగారు, మీరు చెప్పినవన్నీ చేస్తున్నాను, నేను మిమ్మల్ని ఏ విధమైన మోసం చేయడం లేదు, మీరు నన్ను ఇప్పటికైనా నమ్ముతారా అంటే, నిజమేనయ్యా, నిన్ను చూస్తూ ఉంటే చాలా మంచి వాళ్ళలాగా అనిపిస్తున్నావు, నీ మీద నాకు నమ్మకం అయితే కొంచెం కొంచెంగా కలుగుతుంది అని చెప్పి చెప్తాడనమాట. ఇలా ఇలా ఒక రెండు నెలలు మూడు నెలలు గడిచిపోతుంది. ఒక మూడు నెలల తర్వాత ఆ గురువు ఏంటంటే ఆ యువకుణ్ణి ఒక గుడిసెలోకి తీసుకొని వెళ్తాడనమాట. గుడిసెలోకి తీసుకొని వెళ్ళిన తర్వాత ఆ గుడిసెలో ఒక కుండని చూపిస్తాడు. ఆ కుండను చూపించి ఆ కుండ గురించి చెప్తాడు. ఈ కుండ మామూలు కుండ కాదు, ఈ కుండలో ఒక రకమైన పదార్థం ఉంటుంది. ఈ పదార్థం ఎవరైతే తింటారో ఆ వ్యక్తి మరణిస్తాడు. కానీ ఈ పదార్థం తిని మరణించాడు అని చెప్పి ఎవ్వరికీ కూడా తెలియదు. అలా సైలెంట్గా మనిషిని చంపే శక్తి ఈ పదార్థానికి ఉంటుంది అని చెప్పి ఆ బౌద్ధ గురువు ఈ యొక్క యువకుడితోటి చెప్తాడనమాట. అప్పుడు ఆ యువకుడు ఇదంతా కూడా నాకెందుకు చెప్తున్నారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. తర్వాత ఈ యొక్క బౌద్ధ గురువు సరే నువ్వు నా కోసం భిక్షాటన చేసుకురా అని చెప్పి చెప్తాడు. ఆ యువకుడికేమో కొంచెం భిక్షాటన చేయడం అంటే అలవాట్లేదు, ఎప్పుడూ కూడా నోరు తెరిచి ఎవరిని ఏది అడగలేదు. సరే ఈ యొక్క బౌద్ధ గురువుకి నమ్మకం పెరగాలి కదా నా మీద అని చెప్పి నోరు ఎత్తకుండా భిక్షాటనకు వెళ్ళి భిక్షాటన అంటే భిక్షం ఎత్తుకొని వస్తాడనమాట. వచ్చి చూపిస్తాడు, చూసారా గురువుగారు, మీకోసం నేను ఎన్నడూ చెయ్యని పని కూడా చేసుకొచ్చాను అంటే నిజమేనయ్యా, నాకు రోజు రోజుకి కూడా నీ మీద నాకు నమ్మకం కలుగుతుంది అని చెప్పి చెప్తాడనమాట. ఒకరోజు ఏంటి అంటే కనుక ఆ గురువులందరూ కూడా అంటే గురువు శిష్యులందరూ కూడా కలిసి అడవిలో వెళ్తూ ఉంటారనమాట. అలా అడవిలో వెళ్తూ ఉన్నప్పుడు ఒక రెండు గంటలు గడిచిన తర్వాత దొంగలు వస్తారు అడవిలోకి. దొంగలు వచ్చి ఈ యొక్క శిష్యుల దగ్గర ఉన్న ఆహార పదార్థాలు లాక్కోవడం, వాళ్ళ దగ్గర ఏదైనా విలువైన వస్తువులు ఉంటే వాటిని లాక్కోవడం, ఇలా చేసేసరికి ఆ యొక్క ఆ గురువు దగ్గరకు కూడా దొంగలు వచ్చేసరికి శిష్యులందరూ కూడా గురువుని వదిలిపెట్టి ఆ ఎటోలటు భయంతో పరిగెత్తుతారనమాట. కానీ ఈ యువకుడు మాత్రం ఆ యొక్క దొంగలతోటి పోరాడి గురువునైతే కాపాడుతాడనమాట. ఇలా కాపాడిన తర్వాత ఆ యొక్క గురువు కూడా చెప్తాడనమాట, నాయన నువ్వు నన్ను కాపాడావు ఈ రోజున, నీ మీద నమ్మకం నాకు ఇంకా రెట్టింపు అయింది, నాకంటూ కొడుకులు ఎవ్వరూ లేరు, నేను ఎంతో ప్రాణంగా చూసుకుంటున్న నా శిష్యులు కూడా దొంగలు నా చుట్టుముట్టేసరికే వాళ్ళు భయంతో పరిగెత్తారు, కానీ నువ్వు మాత్రం ఇలాగే నిలబడి నన్ను కాపాడావు, నిజంగా నేను నీకు రుణపడి ఉంటాను అని చెప్పి చెప్పి ఒకరోజు ఏంటి అంటే ఉపన్యాసం అంటే మంచి మాటలు ఇవన్నీ కూడా ఉపన్యాసం ఇస్తూ ఉంటారు కదా, అలా.
ఆ ఉపన్యాసం ఇస్తున్న టైంలో ఆ యొక్క గురువు చెప్తాడనమాట, ఈ యొక్క యువకుడు ఎవరైతే కొత్తగా మన ఆశ్రమంలోకి వచ్చాడో ఈ యువకుడు నాకు చాలా నమ్మకమైన వ్యక్తి, నాకు కొడుకులు ఎవరూ లేరు కాబట్టి ఇతను నాకు కొడుకు లాంటివాడు. రేపు నా తరువాత ఈ యొక్క ఆశ్రమాన్ని చూసుకునే హక్కు అధికారం అనేవి ఇతనికే ఉన్నాయి అని చెప్పి చెప్తాడనమాట. అలా చెప్పడంతో ఆ యువకుడికి ఏదో తెలియని ఆనందం, ఏదో తెలియని సంతోషం అనేది వస్తుందన్నమాట. దీనికి ఆ శిష్యులందరూ కూడా ఒప్పుకుంటారు. ఒప్పుకున్న తర్వాత ఆ అనుకోకుండా ఆ గురువుకి అనారోగ్యం అయితే వస్తుందన్నమాట. ఆ గురువుకి మంచిగా సేవలు చేస్తూ ఆరోగ్యమైన పదార్థాలను పెడుతూ, కానీ మనసులో అనుకుంటూ ఉన్నాడు, ఇతనికి ఇంత మంచిగా చూసుకుంటున్నాను, లేనిపోయింది ఏదన్నా కోలుకుంటాడేమో, కోలుకుంటే నాకు ఈ యొక్క ఆశ్రమం మీద అధికారం చలాయించే ఆ యొక్క లీడర్షిప్ అనేది పోతుందేమో అని చెప్పి అనుకుని బాధపడుతూ ఉంటాడు. ఒక పక్కన ఒక పక్కన గురువుని చూసుకుంటూ ఉంటాడనమాట. రోజు రోజుకి గురువు కోలుకుంటూ ఆరోగ్యంగా తయారవటాన్ని చూసి ఈర్ష్య పడతాడనమాట. ఇతను ఏంటి ఇంత ఆరోగ్యంగా వస్తున్నాడు, మళ్ళీ కోలుకుంటాడు, మరి నాకు ఆ గురువు బాధ్యత ఎలా వస్తుంది, ఇతను చనిపోతేనే కదా నాకు వస్తుంది అని చెప్పి ఇతన్ని నీళ్ళల్లో తోచి చంపేసేద్దామా, అయ్యో నీళ్ళల్లో తోచి తమ్ చంపేసేస్తే అందరికీ నా మీద అనుమానం వస్తుంది, పోనీ గొంతు నులిమి చంపేసేద్దామా అంటే అయ్యో గొంతు నులిమినా కూడా నా మీద అనుమానం వస్తుంది అని చెప్పి అనుకొని అప్పుడు ఆ గుడిసెలో కుండలో ఉండే పదార్థం అనేది గుర్తుకొస్తుంది అనమాట. ఆ పదార్థాన్ని తీసుకొని వచ్చి అతను తినే ఆహారంలో కలిపి ఆ రోజు గురువుకి తినిపిస్తాడనమాట. ఇక తినిపించిన తర్వాత ఆ గురువు అయితే అందరూ పడుకుంటారు సాయంత్రానికి, ఉదయాన్నే అందరూ లేచి ఎవరి పనులు వాళ్ళు చూసుకుంటారు. ఎంతసేపటికి కూడా గురువు లెగవడనమాట. ఇలా లెగవపోయేసరికి శిష్యులందరూ కూడా అతని దగ్గరికి వచ్చి గమనించి గురువు చనిపోయారు, గురువు ఇక మనకి లేరు అని చెప్పి చెప్తే ఆ మాట విని చాలా సంతోషపడిపోతాడనమాట. ఇంకా నేనే ఈ యొక్క ఆశ్రమానికి అధికారిని, ఇక శిష్యులందరూ కూడా నేను చెప్పింది చెప్పినట్లుగా చేయాల్సిందే అని చెప్పి ఇలా అతని ఆలోచనలు అతనికి ఉంటాయి కదా, ఆలోచించుకొని సంతోషపడిపోతాడనమాట. అప్పుడు ఇదంతా కూడా ఎప్పటి నుంచో గమనిస్తూ ఉన్న ఒక శిష్యుడు మాత్రం ఆ విష పదార్థానికి విరుగుడుని ఆ యొక్క గురువుకి ఇచ్చి ఆ గురువు చనిపోకుండా కాపాడతాడు. తర్వాత పది నిమిషాల తర్వాత ఆ పదార్థాన్ని నోట్లో పోసిన తర్వాత గురువు మళ్ళీ లేచి నుంచుంటాడనమాట. ఇక జరిగిందంతా కూడా ఆ వేరే సన్యాసి అంటే వేరే శిష్యుడు గురువుకి చెప్తాడనమాట. అప్పుడు ఇతన్ని పిలిచి, మరి నువ్వు నమ్మకమైన వ్యక్తివా, ఇప్పుడు మోసగాడివా, నువ్వు నేను నిన్ను నమ్మకం పెట్టుకొని నా కొడుకు లాంటి వాడివి అని చెప్పి నేను నమ్మితే నన్నే మోసం చేసి చంపేయాలి అని చెప్పి చూశావు. ఇక ఎవరో మోసం చేశారని చెప్పి నువ్వు చనిపోవాలని చెప్పి చూస్తున్నావేంటి, చనిపోవాలి అని చెప్పి చూసావేంటి? నిజానికి నువ్వు కూడా నమ్మక ద్రోహివే కదా, నువ్వు కూడా మంచివాడివి కాదు కదా, నువ్వు కూడా ఒక హత్య చేయాలి అని చెప్పి చూసావు కదా, మరి నీకంటే చెడ్డవాళ్ళు ఎవరుంటారు చెప్పు అని చెప్పి అడిగేసరికి ఆ మాటలకి ఆ యువకుడు అసలు నిజంగా తప్పు నాదే, నేను ఇంతకు ముందు ఎప్పుడూ కూడా ఇలా చేయలేదు, ఇదే మొదటిసారి నేను చేయడము, కానీ ఎందుకు ఇలా చేశానో నాకే అర్థం కావడం లేదు, నేను ఈ యొక్క ఆశ్రమానికి అధికారిని కావాలి అనే కాంక్షతోటి ఈ తప్పు చేశాను, నా తప్పు నన్ను క్షమించండి అని చెప్పి కాళ్ళ మీద పడిపోతాడనమాట. కానీ ఆ గురువు మాత్రం ఈ మాటలు చెప్తాడు, నిజంగా అయితే నేను నిన్ను మొదటి నుంచి నమ్మలేదు, నేను ఎవరినీ కూడా అంత తేలిగ్గా నమ్మను, నేను ఒక ఆశ్రమానికి గురువుగా ఉండి ఇంతమంది శిష్యులకు విద్యను బోధిస్తున్నాను అంటే నువ్వు నన్ను చాలా తక్కువ అంచనా వేశావు, నేను మనిషిని నమ్మడానికి ఒక పది సూత్రాలను పాటిస్తాను అని చెప్పి ఈ యొక్క పది సూత్రాలనైతే ఒక్కొక్కటిగా చెప్పడం మొదలు పెడతాడనమాట ఆ యొక్క గురువు ఆ యువకుడితోటి. అందులో మొదటిది ఏంటి అంటే కనుక, ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ మోసం చెయ్యాలి అని చెప్పి చూసేవాళ్ళు, అంటే నన్ను మోసం చేయాలి అని చెప్పి చూసేవాళ్ళు, నన్ను ఎప్పుడూ కూడా పైకి ఎదగకుండా తొక్కేయాలి అని చెప్పి చూసేవాళ్ళు నా యొక్క ప్రతి కదలికను గమనిస్తూ ఉంటారు. నేను ఏదైనా విజయాన్ని సాధిస్తే ఆ విజయం ఎలా వచ్చిందో తెలుసుకొని అందులో తప్పులను పట్టి ఆ తప్పులను పది మందికి చెప్పి నన్ను మైనస్ చేయాలి అని చెప్పి చూస్తూ ఉంటారు. కాబట్టి నేను విజయాన్ని పొందుతూ ఉంటే వారు ఈర్ష్యతోటి, అసూయతోటి, స్వార్థంతోటి, కుళ్ళుతోటి నాతో పలకకుండా మానేస్తూ ఉంటారు. ఇది వారి యొక్క మొదటి లక్షణం. ఇక రెండవ లక్షణం ఏంటి అంటే కనుక, వారు వారి యొక్క అవసరాలను తీర్చుకోవడం కోసం ఎంతకైనా దిగజారతారు. వారితో వారి అంటే వారి యొక్క పనులను చేపించుకోవడం కోసం, వారి విలువను పెంచుకోవడం కోసం, నలుగురిలో వారేంటో చూపించుకోవడం కోసం మీతో అవసరం కనుక ఉంటే, మీరు పక్కనుంటే వారి విలువ పెరుగుతుంది అని చెప్పి అనుకుంటే, అటువంటిప్పుడు వారు మీ కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడరు. మీ కాళ్ళు పట్టుకోనైనా కానీ ఆ కాసేపు వారిని వారు మిమ్మల్ని వారి వెంట నుంచో పెట్టుకొని వారి యొక్క పేరు ప్రఖ్యాతలు పెంచుకుంటారు. తీరా వారి పని అంతా ముగిసిన తర్వాత మిమ్మల్ని మళ్ళీ అసలు నువ్వెవరో నేనెవరో అన్నట్లుగా చులకనగా మాట్లాడి పూర్తిగా వదిలేస్తారనమాట. ఇక మూడవ తత్వం ఏంటి అంటే కనుక, వారు ఎప్పుడూ కూడా మీ పనిని వెతుకుతూ ఉంటారు. ఎంత చక్కగా మీరు పని చేసినప్పటికీ కూడాను, ఎంత మంచి పేరు తెచ్చుకోవాలి అని చెప్పి ప్రయత్నించినప్పటికీ కూడాను, వారి నుంచి మీరు పొగడ్తలు మెప్పులు పొందాలి అని చెప్పి ఆశించినప్పటికీ కూడాను, మీ పనిని వేలెత్తి చూపుతూ ఏ రకంగా మిమ్మల్ని పొగడకుండా ఎప్పుడూ కూడా మీ మీద తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ మిమ్మల్ని దుర్మార్గులుగా బయట సృష్టిస్తూ ఉంటారనమాట. ఇక నాలుగవ లక్షణం ఏంటి అంటే కనుక, వారు మీతో అవసరమైనప్పుడు వారు వారికి ఒక సంవత్సరం తర్వాత అయినా ఆరు నెలల తర్వాత అయినా మీతో అవసరం అని చెప్పి తెలిసినప్పుడు వారి యొక్క నటన అనేది మొదలవుతుందన్నమాట. వారు మీతో ఎక్కువగా మాట్లాడటం, మీతో మీ యొక్క మంచి చెడు తెలుసుకున్నట్లుగా మాట్లాడటం, మీకు ఇష్టమైన వాళ్ళ గురించి మాట్లాడడం, మీ యొక్క శ్రేయోభిలాషులుగా మారడం, వారి యొక్క బాధలు చెప్పుకోవడం, అవసరమైతే కంట తడి పెట్టడం, మీరే మాకు ముఖ్యం అన్నట్లుగా చేయడం, ఇటువంటి నటనంతా కూడా ప్రారంభిస్తూ ఉంటారు. తీరా వారి యొక్క అవసరం అనేది తీరిపోయిన తర్వాత అసలు మీ యొక్క ఇంటి వైపు కూడా కన్నెత్తి చూడరనమాట. ఇక ఐదవది ఏంటి అంటే కనుక, ఎప్పుడు అవకాశం దొరుకుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. అంటే మిమ్మల్ని అవమానించడానికి, మిమ్మల్ని లెక్క చేయకుండా చూడడానికి, మిమ్మల్ని పది మందిలో తప్పుడు ప్రచారాలు అంటే తప్పుగా మిమ్మల్ని చూపించడానికి ఏ చిన్న అవకాశాన్ని కూడా వారు వదులుకోరనమాట. కాబట్టి అవకాశం వచ్చినప్పుడు నలుగురిలో మిమ్మల్ని ఒంటరి వారిని చేసి వారిదే పై చేయిగా చూపించుకుంటూ అందరినీ కూడా కలుపుకుంటూ అసలు మీరు వారి సొంత వాళ్ళైనా కూడా మిమ్మల్ని పట్టించుకోకుండా ఒక ఒంటరి వాళ్ళలాగా మిమ్మల్ని నిలబెట్టాలి అని చెప్పి చూస్తారనమాట. ఇక ఆరవది ఏంటి అంటే కనుక, వారు ఎప్పుడూ కూడా మీ మీద పడి ఏడుస్తూ ఉంటారు. మీరు అన్నం తింటున్నా, మీరు మంచి బట్టలు కట్టుకుంటున్నా, లేదా మీరు మంచిగా బ్రతుకుతూ ఉన్నా, మీ పిల్లలు మంచి స్కూళ్ళకి మంచి కాలేజీలకి వెళ్తున్నా, వారు ఇట్లా అట్లా అని చెప్పి బయట వారికి చెప్పుకుంటూ మీ యొక్క నాశనాన్ని కోరుకుంటూ మీ ఎదుగుదల అనేది జరగకుండా ఉండాలి అని చెప్పి భగవంతుణ్ణి ప్రార్థిస్తూ అలా చేస్తూ మీ మీద ఒక స్వార్థం, ఈర్ష్య, అసూయ, కుళ్ళుతోటి ఉంటూ ఉంటారనమాట. ఇక ఏడవది ఏంటి అంటే కనుక, మీతో కంటే కూడా నలుగురితో స్నేహాన్ని ఎక్కువగా పెంచుకొని మిమ్మల్ని ఒంటరి వాళ్ళను చేసి మిమ్మల్ని ఒంటరి వాళ్ళము చేశామే అనే ఆనందంతో ఇంకాస్త వారితో క్లోజ్గా ఉంటూ సంతోషాన్ని అనుభవిస్తూ మిమ్మల్ని మనసులో మనసులో వేదన పెడుతూ మీరు కుళ్ళి కుళ్ళి ఏడ్చేలా ఒంటరితనాన్ని అనే రుచి, అంటే ఒంటరితనంలో ఉండే రుచిని మీకు చూపిస్తూ ఉంటారనమాట. మీ మీద పక్కవారికి లేనిపోని మాటలు చెప్తూ మీ గురించి ఇలా అలా అలా మాట్లాడరు, ఇలా చేయరు, ఇలా చేస్తారు, మమ్మల్ని ఇలా అవమానిస్తారు అని చెప్పి తప్పుడు ప్రచారాలు చెప్తూ వారిని వారిపై వారు తక్కువ అంటే మంచిగా చెప్పుకుంటూ సానుభూతిని తెచ్చుకోవాలి అని చెప్పి చూస్తూ వారు మిమ్మల్ని దుష్టుల్లాగా వారు మంచి వాళ్ళలాగా బయట వాళ్ళ దృష్టిలో ముద్రపడాలి అని చెప్పి చూస్తూ ఉంటారనమాట. ఇక ఏడవ విషయం ఏంటి అంటే కనుక మీరు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ మీ యొక్క అంటే మీ ప్రతి అడుగు అడుగును కూడా గమనిస్తూ మీ యొక్క నాశనాన్ని కోరుకోవడంలో మొదటి స్థానంలో ఉంటారు. ఇక ఎనిమిదవది ఏంటి అంటే కనుక మీరు ఎప్పుడైతే వారి కిందకి వెళ్తారో వారు అంటే మీ అంటే వారి యొక్క అవసరాలు తీర్చుకునేటప్పుడు బాగానే తీర్చుకొని మీ యొక్క అవసరం కోసం వారి కిందకి వెళ్తారో ఆటోమేటిక్గా వారి కళ్ళు పైకి అంటే పైకి లేస్తాయన్నమాట. వారి కళ్ళు అంటే మీ అవసరం మేము తీర్చాలా, మా కాళ్ళ దగ్గరికి వచ్చారు అన్నట్లుగా చిన్నతనంగా చులకనతనంగా చులకన భావం అనేది చూపిస్తూ ఉంటారనమాట. ఇక తొమ్మిదవది ఏంటి అంటే కనుక డబ్బు పరంగా ఏ విధమైన సహాయం అనేది వారు మీకు జన్మలో చెయ్యరు. ఇది ఒక్కటి కూడా గుర్తుంచుకోవాలి. మన వాళ్ళు అనుకుంటే అవసరమైనప్పుడు మనకు ఒక రూపాయి ఇవ్వడానికి వెనకాడకూడదు, అప్పుగానైనా కానీ ఇవ్వాలి. కానీ వాళ్ళు అప్పుగా ఇవ్వడానికి కూడా వెనకడుగు వేస్తారు అని చెప్పి చెప్పొచ్చు అనమాట. ఇక పదవది ఏంటి అంటే కనుక మీరు ఇటువంటి వారు, అటువంటి వారు, ఇలాంటి వారు, అలాంటి వారు అని చెప్పి మిమ్మల్ని వేలెత్తి చూపించి పది మందిలో అల్లరల్లరి చేస్తూ ఉంటారు. ఇలా ఎందుకు చేస్తున్నారు అని చెప్పి అంటే మేం కాదు అని చెప్పి గొడవ గొడవ చేస్తారనమాట. ఇటువంటి వాళ్ళు మీ యొక్క బంధువులలో, మీ చుట్టుపక్కల, మీ వాళ్ళల్లోనే ఉంటారు. కాబట్టి తల్లి, నువ్వు ఆ వాళ్ళు ఎవరో నీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. అటువంటి వారికి మాత్రం నువ్వు ఎప్పుడూ కూడా దూరంగానే ఉండాలి. నిన్ను నువ్వు భద్రపరుచుకోవాలి. నీ గురించి నువ్వు జాగ్రత్త తీసుకోవాలి. వారికి ఏ అవకాశాన్ని అందనివ్వకుండా తెలివిగా ప్రవర్తించాలి. లేకపోతే చెంపలు పగిలే షాకులనేవి నీకు తగులుతూనే ఉంటాయి. అలా తగలకుండా ఉండాలి అంటే, నీ మీద నిందలు పడకుండా ఉండాలి అంటే, వాళ్ళు అవసరానికి కాళ్ళు పట్టుకునే స్థాయికి వచ్చినప్పుడు వారు చేసిన తప్పులన్నింటినీ కూడా వేలెత్తి చూపించగలగాలి. ధైర్యంగా వారికి వారు చేసిన తప్పులను గుర్తు చేయాలి. నలుగురితో కలవాలి. మీ మంచితనాన్ని చూపించుకోవాలి. మీరేంటో కూడా నలుగురికి అర్థమయ్యేలా చేసుకోవాలి. అంతేకాని ఇలా ఒంటరిగా ఎప్పుడూ కూడా ఏడుస్తూ కూర్చోవడం వల్ల ఎప్పుడూ వారిదే పైచేయిగా ఉంటుందే తప్పితే మీకు ఎటువంటి లాభం ఉండదు అనే విషయాన్ని గుర్తుంచుకోండి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది, మనం అర్థం చేసుకోవాలి కానీ. కాబట్టి ఈ సందేశం, ఈ కథ మీకు అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇస్తే కింద పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరికొంతమందికి బాబా భక్తులకు రీచ్ అవుతుంది. మొదటిసారి మన Sai pilupu ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు అనేవి మీ మీద, కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.